Hi hello friends, మన ఇంటి సీరియల్లో ఈరోజు రోజు నిండు నూరేళ్ల సహవాసం సీరియల్ చూసినట్లయితే ఏం జరగనుంది అంటే అంటే పిల్లలకి ఏదో విధంగా నచ్చజెప్పి అక్కడి నుంచి అయితే వెళ్ళిపోతుందనమాట. ఇక దేవుడికి దండం పెట్టుకొని ఇక్కడి నుంచి వెళ్ళిపోవాలి అనేసి భాగి మరియు భాగి ఫ్రెండ్ ఇద్దరు వెళ్ళిపోవాలి అనేసి అక్కడ దేవుడి దగ్గరికి రావాలి అనేసి వస్తూ ఉంటారనమాట. కానీ ఇంకో ట్విస్ట్ ఏంటబ్బా అంటే అమర్ పిల్లలు రాథోడ్ కూడా దేవుడికి దండం పెట్టుకొని వెళ్ళిపోవాలి అనేసి అక్కడికి వస్తూ ఉంటారనమాట. అప్పుడే ఇక్కడ గుడిలో పూజ చేస్తున్న అంటే ఆ పూజారి అయితే ఏమంటాడు అంటే, ఇప్పుడు గంగామాతకి ఆ పరమశివుడు ఎదురుపడే సమయం అయితే ఆసనమైంది అనేసి అంటాడనమాట. అన్న విధంగానే అమర్ బాగి ఇద్దరు పక్క పక్కనే వచ్చి దేవుడికి దండం పెట్టుకోవడానికి నించుంటారనమాట. ఇక్కడ గుడికి అమర్ మరియు బాగి ఇద్దరూ వెళ్ళారు అనేసి తెలుసుకున్న మనోహరి చంబా ఇద్దరు పరిగెత్తుతూ పరిగెత్తుతూ వచ్చేస్తూ ఉంటారనమాట. అలా ఒకరు పక్కల ఒకరు వచ్చి నించొని మొదటిగా గంట కొట్టడానికైతే అమర్ చెయ్యి ఎత్తేస్తాడనమాట. అమర్తో పాటు బాగీ కూడా చెయ్యి ఎత్తేస్తుందనమాట. అంటే అమర్ చెయ్యి వెనకాలే బాగీ కూడా చేయి పెట్టి గంట అయితే ఇద్దరు కొట్టేస్తారనమాట. కొట్టగానే అంటే ఒకరి చెయ్యి ఒకరికి టచ్ అవ్వగానే ఒకరి ముఖాలు ఒకరు చూసేసుకుంటారనమాట. అలా చూసుకోగానే ఇక్కడ మనోహరి చంబా అయితే గుడిలోకి వచ్చేసి వాళ్ళిద్దరూ కలిసి ఉండడం చూసేసి చాలా అంటే చాలా ఆశ్చర్యపోయి మనోహరికి పట్టరానంత కోపం వచ్చేస్తూ ఉంటుందన్నమాట. పిల్లలు ఇదంతా చూసేసి చాలా అంటే చాలా సంతోషపడిపోతూ ఉంటారనమాట. ఎప్పటికైనా మిస్ అమ్మ మాతో పాటు కలవాల్సిందే, అది ఇప్పుడే నాన్న చూసేశారు మంచిదైంది అనేసి పిల్లలైతే సంబరపడిపోతూ ఉంటారనమాట. అంటే రాబోతున్న ఎపిసోడ్లో బాగీని ఇంటికి తీసుకెళ్ళనున్నాడా అమర్ అనేది చూద్దాము. సో ఇది ఫ్రెండ్స్ ఇవాళ సీరియల్ సన్నివేశాలు. Please like, share, subscribe my channel and thank you for watching.